నమస్కారాలు. అందరికీ నమస్కారాలు. ఈ కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సరం పూర్తయింది. ప్రతిపక్ష పార్టీగా మేము కానీ, లేదా ఈ ప్రాంతంలో శాసనసభ్యులుగా మంత్రిగా చేసినటువంటి కొన్ని ప్రాంతాల్లో కొన్ని ప్రజల దగ్గరికి వెళ్ళి అడుగుతున్నప్పుడు ఈ ప్రభుత్వం గురించి ప్రజలు చెప్పుకునే ఏకైక మాట ఏంటన్నప్పుడు, మాకు పెన్షన్ ఇవ్వడం లేదని అంటలేదు, ఇవ్వకపో ఇవ్వడం లేదు, మాకు పెన్షన్ ఇస్తా లేదండి కరెక్ట్గానే అని అనడం లేదు, లేకపోతే మాకు సూపర్ సిక్స్ అన్నటువంటి పథకాలు వాడు ఆ రోజుని చాలా వినూత్నంగా చంద్రబాబు నాయుడు గారి నోటంట ఆ డైలాగులు పలికి ఈవేళ ఇవ్వడం లేదు, అమలు చేయలేదు. ఇలా ఎన్నెన్నో కార్యక్రమాలు వైఫల్యం చెందినప్పటికీ ఈ రాష్ట్ర ప్రజలు ముక్త కంఠంతో చెప్పేది ఏంటంటే, ఇది వెన్నుపోటు ప్రభుత్వం, ఇది వెన్నుపోటు ప్రభుత్వం. నిలువని అన్ని వర్గాల్ని కూడా దాగా చేశారు, ఓ మెస్ప్రెజన్ చేశారు. అంటే ఆ వెన్నుపోటు ఎలాంటి భయానకమైనటువంటి పరిస్థితులు మా జీవితంలో క్రియేట్ చేసిందంటే మేము ఎవరికి చెప్పుకోవడానికి కూడా వీలైనటువంటి ఒక ఘోరమైనటువంటి ఒక వెన్నుపోటు. ఈ వెన్నుపోటు అనేది ఈవేళ నుంచి మొదలుపెట్టింది కాదు. పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఆనాడు డాక్టర్ ఎన్టీ రామారావు గారిని వెన్నుపోటుతో అతన్ని దించేయడం దగ్గర నుంచి ఈవేళ కూడా ఒక సంక్షేమ రాజ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఆంధ్రప్రదేశ్ని ఒక సంక్షేమ రాష్ట్రంగా, ఒక డెవలప్మెంట్ అభివృద్ధికి చిహ్నంగా ఈ రాష్ట్రాన్ని తయారు చేసుకుని నడిపించుకుంటున్నటువంటి ఈ తరుణంలో ఎన్నికలు రావడం, ఆ వచ్చినటువంటి ఈ ఎన్నికల్లో ఇతను ఇచ్చినటువంటి ఈ వాగ్దానాలు అయితేనేమి, లేకపోతే ఈ మోసపూరిత మాటలు అయితేనేమి, వీటిని ఒక మెస్ప్రెజం చేసినట్టుగా చేశాడు ఈ రాష్ట్ర ప్రజల్ని. అదే పెద్ద వెన్నుపోటు. మేము దీన్ని ఏంటిది అని అనుకున్నప్పటికీ సుమారు సంవత్సరం అయిపోయింది. ఈ సంవత్సరం ముగిసే సమయంలో మేము ఏమంటున్నామంటే ఈ ప్రభుత్వాన్ని ఇది వెన్నుపోటు ప్రభుత్వం అని అంటున్నాం. సరే, ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు నిజమే సంక్షేమమే ధ్యేయంగా ఎలాంటి ఇబ్బందులు వచ్చినా అభివృద్ధి చేశాడు. అభివృద్ధి వేళ సచివాలయాలు కానీ, రైతు భరోసా కానీ, స్కూల్ బిల్డింగ్లు కానీ, హాస్పిటల్స్ కానీ, లేకపోతే వేళ నడిచే ప్రతి రోడ్డు ఒక గ్రామీణ ప్రాంతాల్లో ఎక్కడైనా ఒకటో రెండో వాళ్ళు వేశారు కానీ తతిమ అన్ని రోడ్లు కూడా
పోర్ట్లు పోర్ట్లు పోర్ట్లు
జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో వేసిన రోడ్లు ఇవి. ఇక రాష్ట్ర స్థాయిలో ఆలోచించుకోవాలంటే పోర్టులు, మెడికల్ కాలేజీలు, ఇలాగ అభివృద్ధి చేసి చూపించాడు, వెల్ఫేరు సంక్షేమాన్ని చేసి చూపించాడు. ఇలాంటి సందర్భంలో మరి ఆనాడు పాపం ఎంతో ప్రతిష్టాత్మకంగా నవరత్నాలు అన్నటువంటి పేరుతో జగన్మోహన్ రెడ్డి గారు ఒక వినూత్నమైనటువంటి రీతిలో దేశంలో, భారతదేశంలో ఏ రాష్ట్రంలోని ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు ఎక్కడా అమలు చేయలేనటువంటి, వాళ్ళ ఆలోచనలోకి రానటువంటి ఒక క్రొత్త విధానాన్ని సంక్షేమంలో తీసుకొచ్చాడు. దాన్ని నవరత్నాలని పేరు పెట్టి ఎక్కడ ఐదు సంవత్సరాల కాలంలో ఏ ఒక్కరోజు కూడా ఏ విద్యార్థులకి, లేకపోతే ఉద్యోగస్తులకి, రైతులకి, మహిళలకి, లేదా షెడ్యూల్ కులాల్లో ఉన్నటువంటి పేద పిల్లలకి స్కాలర్షిప్లు కానీ, అదేవిధంగా బ్యాక్వర్డ్ క్లాస్ సంబంధించినటువంటి అగ్నికుల శక్తులు కానీ, ఇంకా ఇతర ఇతర కులాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఆయా సమయాల్లో బటన్ ద్వారా బటన్ నొక్కి తద్వారా వాళ్ళ యొక్క ఫైనాన్షియల్ బెనిఫిట్స్ అన్ని ఇచ్చాడు. కానీ ఆ రోజు మీరు ఏమన్నారు? అమ్మ ఒడి నాన్నకు బుడ్డి. అసలు అమ్మ ఒడి అనే పేరుతో ఎప్పుడైనా మనం పథకం విన్నామా ఈ దేశంలో, ఈ ఆంధ్రప్రదేశ్లో? నేనేదో పెద్ద పొడి పోటుకండి నేను పొడి చేస్తాను, నేనే సంక్షేమానికి లేకపోతే నేనే పాలనకి చిహ్నాన్ని అని చెప్పుకునే ఈ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో కూడా ఇప్పుడు అమ్మ ఒడి అనే అమ్మ అమ్మ అనేది అలాంటి అమ్మ పేరుతో పెట్టినటువంటి అమ్మ ఒడికి, అమ్మ ఒడిలో ఉన్నటువంటి ఆ బిడ్డకి ఒక ఆర్థికపరమైనటువంటి ప్రోత్సాహాన్ని ఇద్దాం, ఆ బిడ్డ యొక్క బాగోగులు తల్లి పర్యవేక్షణలో జరగాలి అన్నటువంటి ఒక మంచి ఆలోచనతో ఆయన నాడు ఈ అమ్మ ఒడి కార్యక్రమాన్ని పెడితే ఆ రోజు మీరు ఏమన్నారండి? ఏమన్నారు? అమ్మ ఒడి నాన్నకు బుడ్డి అన్నారు మీరు. నిన్న మొన్న తల్లికి వందనం అనే పేరుతో మీరు కార్యక్రమాన్ని పెట్టారు. మరి ఇప్పుడు ఈ తల్లి వందనం ఏంటి? తల్లికి వందనం అంటే నాన్నకి ఇంధనం. నువ్వు ఇచ్చే ఏదైతే చిన్న చిన్న ఏకైక కార్యక్రమంగా చెప్పుకునే పెన్షన్ కార్యక్రమం ఏదైతే ఉందో ఆ కార్యక్రమం ద్వారా ఇచ్చే ఆర్థికమైనటువంటి ఆ వృత్తిని తీసుకుని వెళ్ళి అమ్మకి వందనం అనే పేరుతో నువ్వు ప్రవేశపెట్టి నాన్నకు ఇంధనంగా ఇది అసలు ఇది ఈ ప్రభుత్వాన్ని ఎలాగ అభివర్ణించాలో కూడా అర్థం కానటువంటిది ఉంది. చేయడానికి అభివర్ణించడం కాదు, ఎలాగ నీ యొక్క వికృత చేష్టల్ని ఏ రకంగా మేము చెప్పాలో కూడా అర్థం కానటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఏ రకమైనటువంటి ఆంక్షలు లేకుండా, ఏ నిబంధనలు నిబంధనలు లేకుండా పదిహేను వేల రూపాయలు ఇస్తాం అని మీరు ఆ రోజు ప్రకటించారు. నిన్న మీరు ఇస్తుంటే పదిహేను వేలు కాదు ఇస్తుంటే మీరు పదమూడు వేలు ఇచ్చారు. ఇప్పుడు
నమస్తే సార్.
ఏంటిది ఈ ఇలాంటిది?